Tirupati Appalayagunta Sri Prasanna Venkateswara స్వామివారి వార్షిక బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఉదయం ఎనిమిది గంటలకు స్వామివారు మోహిని అలంకారంలో దర్శనమిచ్చారు. మంగళ వాయిద్యాలు, భజనలు, కోలాటాల నడుమ ఆలయ మాడవీధుల్లో కోలాహలంగా వాహనసేవ జరిగింది. అనంతరం ఉదయం పది గంటలకు స్వామి అమ్మవార్లకు వేడుకగా స్నపన తిరుమంజనం నిర్వహించారు. ఇందులో పాలు, పెరుగు, తేనె, చందనం, పసుపు, కొబ్బరి నీళ్లతో అభిషేకం చేశారు. రాత్రి ఏడు గంటల ముప్పై నిమిషాల నుండి విశేషమైన గరుడ వాహనంపై స్వామివారు విహరించి భక్తులను కటాక్షించారు. అలాగే appalayagunta శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి వార్షిక బ్రహ్మోత్సవాల్లో రాత్రి స్వామివారు విశేషమైన గరుడ వాహనంపై భక్తులకు దర్శనమిచ్చారు. బ్రహ్మోత్సవాల్లో గరుడ వాహనోత్సవం అతి ముఖ్యమైనది. గరుడుని సేవా దృక్పథం, మాతృభక్తి, ప్రభుభక్తి, సత్యనిష్ట, నిష్కళంకత, ఉపకార గుణం సమాజానికి స్ఫూర్తిదాయకాలు. గరుడ వాహనంపై ఉన్న స్వామివారిని దర్శిస్తే మోక్షం సిద్ధిస్తుందని భక్తుల నమ్మకం. అందుకే గరుడ సేవకు ఎనలేని విశిష్టత ఏర్పడింది. అంతకుముందు appalayagunta శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాల్లో గరుడ సేవ సందర్భంగా తిరుమల శ్రీవారి లక్ష్మీ కాసులహారం శోభాయాత్ర వైభవంగా జరిగింది. శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి గరుడ సేవను పురస్కరించుకుని ఈ హారాన్ని స్వామివారికి అలంకరించారు. ముందుగా శ్రీవారి లక్ష్మీ కాసులహారంను శ్రీవారి ఆలయ డిప్యూటీ ఈవో శ్రీ లోకనాథం తిరుమల శ్రీవారి ఆలయం నుంచి appalayagunta శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆలయానికి తీసుకొచ్చారు. అనంతరం లక్ష్మీ కాసుల హారానికి పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఏఈఓ శ్రీ రమేష్, ఇతర అధికారులు, ఆలయ అర్చకులు పాల్గొన్నారు.
కోనేటి రాయడువాడు, కోనేటి రాయడువాడు, కోనేటి రాయడువాడు, కోనేటి రాయడువాడు. కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు, కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు, కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు.